ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనకు bhagavadgita పారాయణానికి స్వాగతము. మనం bhagavadgitaలోని ఒకటవ అధ్యాయంలో అర్జున విషాద యోగంలో ఇరవై ఏడు శ్లోకాలు కంప్లీట్ అయినాయండి. ఇప్పుడు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది శ్లోకం. అలా ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఆరో శ్లోకంలో మూడు లైన్లు ఉన్నాయి, దాన్ని మనం గమనించాలి. దీంట్లో కూడా మళ్ళీ త్రీ లైన్స్ ఉంటాయి. అంటే ఆ రకంగా మనకు అందులో ఒక లైను, ఇది ఒక లైను కలిపి మనకు మూడు అంటే రెండు శ్లోకాలుగా గుర్తుంచుకోవాలన్నమాట. ఆ రకంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది శ్లోకాలు కంప్లీట్ అవుతాయి. మరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని మనము పారాయణ చేసి దాని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఇది అర్జున వాచ, అంటే అర్జునుడు చెప్తూ ఉన్నాడు. ఇంతకు ముందేమో తను చూశాడు మౌనంగా, తనలో కలిగిన భావాన్ని శ్లోకం ద్వారా వ్యక్తం చే అనుకున్నాడు తనే ఏ మనసులో. ఇప్పుడు చెప్తూ ఉన్నాడు వాచ అంటే ఏమని, ఓ కృష్ణ, ఇంకెవరున్నారు అక్కడ, కృష్ణుడికే కదా చెప్పేది. అయితే ఓ కృష్ణ, యుత్సం అంటే యుద్ధము చేయగోరి చేరి ఉన్న ఈ బంధుజనంను, నేను యుద్ధం చేయాలని వచ్చాను, కానీ యుద్ధం చేయాలనుకొని వచ్చిన ఈ బంధువుణ్ణి చూశాను. నా అవయవాలు పట్టు తప్పుతున్నాయి, నోరు ఎండిపోతుంది, దేహంలో దడబుడుతుంది, గగురుబాటు కలుగుతుంది. రోమహర్షంచ అంటే గగురుపాటు అంటే వెంట్రుకలు శరీరం మీద ఉన్న రోమాలు నిక్కబరుచుకుంటాయి గగురుపాటు కలిగినప్పుడు. అదే చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా అయిపోయిందట శరీరం, దడబుడుతూ ఉందట, నోరు ఎండిపోతూ ఉందట, ఏం చేయాలో దోచట్లేదు, చెమటలు వస్తూ ఉన్నాయి, ఇక నీరసం కలుగుతూ ఉంది. మరి ఇక్కడ పరిశుష్యతి అంటే ఎండిపోతుంది, వేపదుచ్చ అంటే వణుకు పుడుతుంది, రోమహర్షచ్చ అంటే గగురుపాటు కలుగుతుంది. మరి సీదంతి అంటే శిథిలం అవుతున్నాయట అన్ని అవయవాలు, అంటే నీరసించిపోయిండు. చూడగానే ఎక్కడికక్కడ ఉన్న శక్తి అంతా క్షీణమైపోయింది. అంత ఉత్సాహంతో ఎంతో ఉత్తేజంతో వెళ్ళిండు. ఎవరాహా వీళ్ళెవరో చూద్దాం, ఈ వేరుల మొహాలు, ఈ దుర్యోధన లాంటోడికి సహాయం చేస్తుండు, ఆయన మంచి గోరి ఆయనకి తరఫున యుద్ధం చేయడానికి వచ్చిండ్రు అంటే వీళ్ళు ఎటువంటి వాళ్ళు, ఇలా చూద్దాము అని వచ్చాడు. కానీ వాళ్ళని చూసినప్పుడు వెంటనే ఆ బంధుజనాలు, అయ్యో వీళ్ళందరూ మా వాళ్ళే కదా, వీళ్ళు మాకు శత్రువులు కాదు కదా, మరి ఇటువంటి వాళ్ళతోని యుద్ధం ఎలా చేస్తాను నేను, మరి ఉభయసేనల మధ్యలో నిలుపు అని చెప్పావు, నేను నిలిపినా మరి అంటే కృష్ణ నువ్వు చేసింది కరెక్టే, నేనే తీసుకెళ్ళమన్నాను, నిలపమన్నాను, ఎందుకు వీళ్ళందరినీ చూద్దాము, ఇక్కడ యుద్ధానికి చేయడానికి వచ్చిన వాళ్ళను అందరినీ చూసినాను, కానీ అందరూ కూడా వాళ్ళు ఎవరున్నారు అంటే స్వజనులు, అంటే మా వాళ్ళే ఉన్నారు, ఇక్కడ మా వాళ్ళే ఉన్నారు, అక్కడ మా వాళ్ళే ఉన్నారు. అలాంటప్పుడు నేను వాళ్ళతో యుద్ధం చేయడం అనేది ఎంత దారుణమైన విషయం. మా వాళ్ళతోనే నేను పోయి యుద్ధం చేయడము అనేది ఎంత భయంకరమైన విషయం అది. శత్రువుల దేహాలను గాలిలో పడగొట్టగలగను కలను కానీ నా వాళ్ళని, నా స్వజనులని నేను వాళ్ళ శరీరాలను ఎలా పడగొడతాను? అందుకే నాకు ఏమి చేయాలో పాలుపోవడం లేదు. నాకు ఆ మమకారం అనేది పొంగి పొర్లుతూ ఉంది, తన వాళ్ళు అనే మమకారం ఇక్కడ. అయితే నాకు చేతులు రావడం లేదు. ఆ మమకారము అనే తాళ్ళు వచ్చి నా చేతులను కట్టిపడేస్తున్నాయి, నా అవయవాలన్నిటినీ కట్టిపడేస్తూ ఉన్నాయి. నాకు నోరు పెగలడం లేదు, ఒళ్ళు గగురు పొడుస్తుంది, నీరసం వచ్చేస్తుంది, నేను బాణాలు ఏం వేయగలుగుతాను ఇంకా ఇటువంటి వాళ్ళ మీద కాబట్టి నేను ఏమీ చేయలేను, నా శారీరక లక్షణాలు అన్నీ నేను తెలుసుకుంటూ ఉన్నాను, ఆ విషయమే నీకు తెలియజేస్తున్నాను అని కృష్ణుడికి చెప్తూ ఉన్నాడు. ఇలా ఆ మమకారము, ఆత్మీయత అనే భావాలు పాశాలై నా శరీరాన్ని మొత్తం కట్టిపడేసినాయి. కాబట్టి నేను ఇప్పుడు వీళ్ళతోని ఏ విధంగా యుద్ధం చేయగలుగుతాను కృష్ణ? నేను వాళ్ళందరూ నా వాళ్ళు కదా, నా వాళ్ళ మీదనే నేను శత్రువులుగా భావించి యుద్ధం చేయడము అనేది ఎంత దారుణమైన విషయము. కాబట్టి నేను ఏం చేయాలి అని కృష్ణుడికి తెలియజేస్తున్నాడు తనలో కలిగిన భావ పరంపరలను. మనకు అంతే కదండి, మనకు కూడా ఏదైనా తోచనప్పుడు, బాధ అయినప్పుడు మన వెంటనే మన భావావేశాన్ని, మనలో కలిగిన భావావేశాన్ని అర్జునుడు కృష్ణుడికి చెప్పుకోగలుగుతూ ఉన్నాడు. మనం కూడా అంతే, మన దగ్గరలో ఎవరు ఉంటే వాళ్ళకి చెప్తాం. ఎట్లరా నువ్వు చేయాలంటే ఎంతసేపు నేను కొట్టేస్తా అది ఇది అని, మనోళ్ళు కదా అట్లా చేయకూడదని చూస్తున్నా అంటాం. అంటే ఎందుకు అంటున్నాము అలా అంటే, ఒక ధర్మము న్యాయము అనేదాన్ని కట్టుబడి ఉంటూ జీవితాన్ని గడిపే వాళ్లకు అలాంటి ఆలోచనలు వస్తాయన్నమాట. మరి విచక్షణ జ్ఞానం కోల్పోయి అజ్ఞానాంధకారంలో మునిగిపోయిన వాళ్ళు తన పర ఎవరూ కాదు, ఎవరినైనా సరే వాళ్ళు సంహరించగలుగుతారు, వాళ్లకు హింసించగలుగుతారు. మనం చూస్తున్నాం ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి. తల్లి పిల్లలను, భార్య భర్తను, భర్త భార్యను, తల్లి కొడుకులను, కొడుకులు తల్లిదండ్రులను, ఇట్లా మరి ఎట్లా చేయగలుగుతున్నారు అంటే ధర్మాచరణ లేదు, జ్ఞానము లేదు, విచక్షణ జ్ఞానం లేదు. కాబట్టి అలా చేయగలుగుతారు. కానీ అర్జునుడు లాంటి ఒక ఉత్తమమైన వ్యక్తి, విచక్షణ జ్ఞానం కలిగిన వాడు, మరి తన స్వజనుల మీద యుద్ధం చేయడము అనేది ఎట్లా సాధ్యమవుతుంది? నా వాళ్ళ మీద నేనే యుద్ధం చేయమంటే నా మీద నేనే యుద్ధం చేసుకున్నట్టు కదా. నాకు అదే అర్థం కావడం లేదు, నా శరీరం అంతా కుంచించుకుపోతూ ఉంది, గగురుపాటు కలుగుతూ ఉంది, అవయవంలో అవయవాలు ఏవి కూడా పని చేయడము ఆగిపోతూ ఉంది, నోరు ఎండిపోతూ ఉంది, మాట్లాడలేకపోతున్నాను అని తన ఆవేశాన్ని అంతా కూడా కృష్ణ భగవానుడికి ఈ విధంగా తెలియజేసిండు దీంట్లో. మరి ఇంకా శ్లోకంలో మరి ఇంకా ఏం చెప్తాడో తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.